అక్క ఒక స్మైల్ చెయ్యి అక్క. ఎందుకు చేస్తాను. తిన్నావా? తిన్నానక్క. నువ్వు తిన్నావా అక్క? మాధవక్క. నరేష్ తిన్నావా అంటుంది మాధవక్క. నరేష్ తమ్ముడు మాధవక్క. పోనీరా పోయినరా? Okay okay. ఒక 10 నిమిషాల తర్వాత వస్తానక్క. ఎందుకు తమ్ముడు? పోయినరా అంటుంది అక్క. 40 లైక్ డన్ మా. మోష అన్నయ్య హాయ్ అన్నయ్య, hi, welcome to our live అన్నయ్య. ఎలా ఉన్నావు అన్నయ్య? బాగున్నావా? Thank you so much అన్నయ్య. గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య. గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ అంటున్నాడు మోష అన్నయ్య అయితే. Anitha daily vlogs, Anitha sister hi hi, good afternoon, welcome to our live చెల్లి వనిత బంగారం fifth like, thank you, thank you so much. తిన్నారా? తిన్నాం తిన్నాము అనిత. నువ్వు తిన్నావా అనిత? నరే మాధవక్క తిన్నావా అక్క? ఏం కర్రీ అక్క? ప్లీజ్ మాధవక్క లైక్ చేయకపోతే లైక్ చేయి అక్క. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ వచ్చేస్తుంది కదా. తింటున్నాము. తింటున్నారా? ఓకే ఓకే. 7 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ వచ్చేస్తుంది. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయండి, ఆ సింబల్స్ నొక్కుతూ ఉండండి. అవి నొక్కడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకేనా? Advance happy new year all. Pin me అమ్మ. ఓకే ఓకే అన్నయ్య, పిన్ చేస్తున్నాను. వెయిట్ అన్నయ్య, పిన్ చేశాను అన్నయ్య. మోషే అన్నయ్య చాలా రోజులకి వచ్చావు అన్నయ్య లైవ్కి. ఏం కర్రీ అక్క? మాదేవ్ అక్క తింటున్నాం అంటున్నావు, ఏం కర్రీ? మాది వంకాయ. అవునా అక్క? ఓకే ఓకే. మాదైతే చిక్కుడుకాయ అక్క. 8 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్కి. మాది చిక్కుడుకాయ అక్క, చిక్కుడుకాయ. హైడ్లో ఉండకండి, వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి లైవ్కి ప్లీజ్. మెసేజ్లు అయితే వస్తలేవు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి ఫాస్ట్ ఫాస్ట్గా. హైడ్లో మాత్రం ఉండొద్దు, ఓకేనా? 9 మెంబర్స్ లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? మోషే అన్నయ్య తిన్నావా అన్నయ్య? మోషే అన్నయ్య తిన్నావా? మా మోషే అన్నయ్య తిన్నాడా? మోషే అన్నయ్య తిన్నావా అన్నయ్య? మెసేజ్లు ఆగిపోయినాయా ఏంది? నాటు వేస్తున్నాము. అవునా అక్క? వీడియోస్ పెట్టు, నాటు వేసే వీడియోలు పెట్టు. ఏంది గీత గీయా రాదు రతరాయా రాదు చదువు నేర్పి దొరో ఓ సంజీవరెడ్డి. నువ్వురా? నేనేం చేస్తున్నా అక్క? లైవే చేస్తున్నా అంతే, ఏం లేదక్క, నథింగ్. ఇంకా ఏంటి అక్క? Like done sister. Dillu తమ్ముడు hi hi, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. Thank you, thank you so much. Support చేయాలి. Like done, thank you, thank you so much తమ్ముడు. లైక్ వచ్చిందా అసలు?
డీల్ తమ్ముడు, తిన్నావా తమ్ముడు? గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు, ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? లైక్ డన్ అంటాడు అంతే, లైక్ డన్ సిస్టర్ అంటాడు, వెళ్ళిపోతాడు. కొద్దిసేపు కూడా మెసేజ్ చేయడు తమ్ముడు. ఓకేరా. ఎందుకక్క ఇటు స్వప్న లైవ్ నా లైవ్ రెండు కవర్ చేస్తున్నావా అక్క? వెళ్ళిపోతున్నావా? నాటేయడానికి వెళ్తున్నావేమో. సరే సరే, thank you so much అక్క. వర్క్ చేసుకుంటూ కూడా మాకు లైవ్కి వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అక్క. లవ్ you so much అక్క. లవ్ you అక్క. మాధవ్ అక్క. 8 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. లైవ్కి వచ్చే వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయండి. నవ్వుతుంది ఎందుకక్క నవ్వుతున్నావు మాధవక్క? ఆహా, గీత గీయ రాదు, రాత రాయ రాదు, చదువుకోలేదురో సంజీవరెడ్డి, చదువు నేర్పుదరో సంజీవరెడ్డి. అంతే కదక్క మరి. రండి రండి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. రండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి, లైవ్లోకి వచ్చి హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. లవ్ you two రా. Thank you so much అక్క. Thank you Anitha అక్క, మా స్వీట్ అక్క. ఎన్నాళ్ళ ఏమంటారు కదా, ఎన్నాళ్ళ పుణ్యమో ఏమో ఈ యూట్యూబ్ ఫ్యామిలీ అక్కల్ని, చెల్లెలని, తమ్ముళ్ళని ఇచ్చింది. ఈ ప్రేమ ఘోరంగా ఉంటుంది మాధవక్క కదా అక్క. Thank you so much అక్క మాధవక్క. సేమ్ టు you అక్క. లవ్ you two అంటే.